ఇటు రావయ్యా, సెట్ ఎట్లా ఎక్కాలనో చూపిస్తా. ఇలా ముందుగా ఈ చిన్న బ్రాంచ్ల సాయం తీసుకోవాలి మనం ఫస్ట్. ఇట్లా ఈ చిన్న బ్రాంచెస్ సపోర్ట్ తీసుకొని ఇట్లా మెల్లిగా పైకి ఎక్కాల. మనం ఈ చెట్టు ఎంబట ఎటు వెళ్ళాలన్నా బ్రాంచెస్ హెల్ప్ తప్పనిసరి. మనం ఏ చిన్న బ్రాంచ్ అయినా హెల్ప్ పడుతుంది. ఇట్లా మనం ఇది చూడు, మెయిన్ ఈ చిన్న బ్రాంచ్ దీని ఎంబటనే ముందుకు వెళ్ళాలి మనం. ఇట్లా వెళ్తూ వెళ్తూ మెయిన్ బ్రాంచ్ కాడికి వచ్చినాం. ఇప్పుడు మనం ఎటు వెళ్ళాలన్నా బ్రాంచ్ల హెల్ప్ మాత్రం తప్పనిసరి. సపోర్ట్ అన్నది సేఫ్టీ చూసుకోవాలి ఫస్ట్. మనం గ్రిప్ చూసుకొని ముందు అడుగు వేయాలి తప్పనిసరిగా. ఏది ఎక్కుతున్నాం అన్నట్టు కాదు, రిస్క్ ఉంటుంది, చాలా కష్టం ఉంటుంది ఇది. ఇప్పుడు మీకు ట్రీ పాయింట్ వ్యూ మొత్తం చూపిస్తే ఒకసారి చూడండి, మొత్తం బ్రాంచ్లు కనబడతాయి. ఇప్పుడు ఇదిగో మెయిన్ బ్రాంచ్లు, మొత్తం మెయిన్ బ్రాంచ్లు. ఇది చూడడానికి ఎంత బాగుందో అంత రిస్క్ కూడా ఉంటుంది. Like and subscribe please this channel.